హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజు అయితే మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ మీకు డైలీ చెప్తున్నాను కదా, బీర ఇంకా చిక్కుడు అన్నీ కూడా పూత మీద ఉన్నాయి. ఇంకా దానిమ్మకాయలు, తర్వాత జామకాయలు అన్నీ కూడా మంచి హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. బట్ ఇంకా సైజు పెరగాలి. కంపల్సరీ వీక్లీ వన్స్ ఏదైనా స్ప్రే చేయాలి. అలానే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మంచి ఫర్టిలైజర్ ఇవ్వాలి. నేనైతే ఈ ఫర్టిలైజర్ అయితే రెడీ చేశాను. చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, తర్వాత ఎట్లా యూజ్ చేయాలి, తర్వాత దీనివల్ల ఉపయోగాలు అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. అలానే మన గార్డెన్లో పొట్ల ఇంకా కాకర కూడా మంచిగా లేదు. ఒక పాదు పెట్టా కానీ జస్ట్ ఒక నాలుగు కాయలు వచ్చింది, దానికి పెస్ట్ వచ్చింది. అలానే సొరపాదు అయితే ఒకటే చోట ఉంది. నిన్ననే హార్వెస్ట్ చేశాను సొరకాయ. సో చారల సొర ఒకటి, తర్వాత వైట్ కాకర ఒకటి, నార్మల్ కాకర, ఇంకా పొట్ల పొట్ల తర్వాత గోరుచిక్కుడు, ఇంకా గుత్తి బీర కూడా పెట్టాను. ఇవి జస్ట్ ఎన్ని ఫైవ్ వచ్చాయి, సరిపోతాయిలేండి మనకి. ఒక ఈసారి మాత్రం సీడ్స్ సేవ్ చేసుకోవాలి. లాస్ట్ టైం నేను బై మిస్టేక్ వదిలేసాను అనమాట, లేవు. తర్వాత పర్పుల్ చిక్కుడు కూడా పెట్టాను. సో ఇవి ఇప్పుడు పెడితే వస్తాయా లేదా అని ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. నేనైతే ఈ సీడ్స్ మాత్రం కంపల్సరీ ఓడబ్ల్యూడిసిలో ఈ నైట్ అంతా నానబెడతాను. నానబెట్టి పెడితే మంచి మొలకలు బాగా వస్తున్నాయి. తర్వాత పెస్ట్ కూడా ఉండట్లేదు. మన బీరపాదు ఉంది కదా, అది అలా పెట్టిందే ఇప్పటి వరకు అసలు దానికి ఇంత పెస్ట్ కానీ ఆకుముడత కానీ వెనకాల ఒక బ్లాక్ మచ్చలు వస్తే అట్లాంటివి ఏం లేవు అనమాట. చాలా హెల్దీగా పెరిగింది, మంచి క్రాప్ కూడా వస్తుంది. సో ఇవన్నీ ఓడబ్ల్యూడిసి నానబెట్టి పెడతా. ఓడబ్ల్యూడిసి ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలని ఛానల్లో ఉంది, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు చాలా ఈజీ ప్రాసెస్. నెక్స్ట్ ఈ సీడ్స్ అయితే సాయి లక్కీ సీడ్స్ నుంచి తెప్పించుకున్నాను నేను. ప్రైస్ కూడా రీజనబుల్ ఉన్నాయి, జస్ట్ ట్వంటీ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్కి వచ్చాయన్నమాట. నెక్స్ట్ ఇది మన బనానా సపోటా ప్లాంట్. ఇక్కడ మన ఈ వెంకటదుర్గ నర్సరీలో తీసుకున్నాను. మంచి పూతతో ఉంది, మీకు క్లోజ్లో కూడా చూపిస్తాను ఒకసారి. ఆల్రెడీ మన దగ్గర సపోటా ఉంది, అది పాల సపోటా. బట్ బనానా సపోటా బాగా వస్తాయి కాయలు అని చెప్పి తీసుకున్నా. ఇది తక్కువ ప్రైస్కే వచ్చింది, మంచి ప్లాంట్ టూ ఎయిటీ రూపీస్కి వచ్చింది అనమాట. సో ఎవరైనా కావాలి అంటే వెంకటదుర్గ నర్సరీ నియర్ బై వనస్థలిపురంలో ఉన్న వాళ్ళందరికీ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. చూడండి, ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడైతే నేను ఈ ఫర్టిలైజరు వాటర్లో మిక్స్ చేసి ఎట్లా ఇస్తానో మీకు షేర్ చేస్తాను. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
సో ఇప్పుడైతే నేను మొక్కలకి మంచి ప్రోటీన్ ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఒక పావు కిలో ఉంటుంది మన నల్ల నువ్వుల చెక్క. అలానే ఇది ఈరోజు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ప్రోటీన్ ఫుడ్ అన్నాను కదా, ఇది మిల్లెట్స్ పొడి. నాలుగైదు రకాల మిల్లెట్స్ రోటీ చేసుకోవడం కోసం ఆడించింది, పురుగు పట్టింది. సో మన మొక్కలకి యూజ్ చేస్తున్నాను నేను. అలానే ఒక డబ్బా వేపపిండి, సాయిల్లో ఏమన్నా పురుగులు ఉన్నా ఏమన్నా పోవడం కోసం అనమాట. అలానే ఒక డబ్బా వర్మీ కంపోస్టు. ఇదైతే ఇప్పుడు నేను ఇవన్నీ మిక్స్ చేసి మంచి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక మూడు లీటర్ల ఓడబ్ల్యూడిసి తీసుకుంటున్నాను నేను. ఓడబ్ల్యూడిసి ఆల్రెడీ మన దగ్గర రెడీ చేసింది ఉంది కదా, మీరు ఛానల్లో చూడండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ ఇదేమో ఎన్పికే బదులు అనమాట. మనం నువ్వుల చెక్క ప్రోటీన్, మంచి ప్రోటీన్ మిల్లెట్స్లో ఉంటుంది. అలానే సాయిల్లో ఏమన్నా పురుగులు అవి ఉన్నా పోవడం కోసం వేపపిండి, వర్మీ కాంపోస్ట్ ఏమో మొక్కలకి బలం కోసం అన్నమాట. ఈ మూడు లీటర్ల ఓడబ్ల్యూడిసిలో ఇప్పుడు ఈరోజు నైట్ నానబెట్టింది నెక్స్ట్ డే ఈవినింగ్ యూజ్ చేస్తాను అనమాట. మినిమం ట్వంటీ ఫోర్ అవర్స్, అలానే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, మంచిగా ఫర్మెంట్ అవుతుంది. ఈ ఓడబ్ల్యూడిసి అయితే చాలా చాలా బాగా పనిచేస్తుంది. మీకు నేను రెగ్యులర్గా చెప్తూనే ఉంటున్నాను దీని గురించి, ఎందుకంటే నేను అన్ని మంచి లాభాలు అయితే పొందుతున్నాను అనమాట ఓడబ్ల్యూడిసి వలన. సో ఇది నెక్స్ట్ డే ఈవినింగు ఈ త్రీ లీటర్స్ని ఈ థర్టీ లీటర్స్ వాటర్, ఇది థర్టీ లీటర్స్ పడుతుంది minimum black tub, hundred rupees tub. So మొత్తం మిక్స్ చేసేసాను. ఇప్పుడైతే మొక్కలన్నిటికీ డైరెక్ట్గా సాయిల్లో ఇచ్చేస్తున్నాను అనమాట. మన బీరపాదు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, దాదాపు ఏడు ఎనిమిది కాయలు వచ్చాయన్నమాట. ఇక రేపు ఎల్లుండో హార్వెస్ట్ చేసేయాలి. ఇప్పుడైతే నేను డైరెక్ట్గా సాయిల్లో ఇచ్చేస్తున్నాను. ఈ ఈ బీరగింజలు అయితే నేను ఓడబ్ల్యూడిసిలో నానబెట్టి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అప్పుడు పెట్టాను అనమాట గింజలు. నిన్న ఎవరో వీడియోలో కూడా అడిగారు తీగజాతి మొక్కలకి కేరింగ్ ఎలా అని చెప్పి. ఏం లేదు, మంచి సాయిల్ మిక్స్ చేసుకోవాలి, one is to one is to one రేషియోలో అనమాట. తర్వాత ఈ ఓడబ్ల్యూడిసిలో మనం విత్తనాలు నానబెడితే చాలా హెల్తీగా వస్తున్నాయి మొలకలు. అలానే పెస్ట్ నుంచి కూడా ఎక్కువగా మనం పెస్ట్ కంట్రోల్ ఏమి నేనైతే ఇప్పటి వరకు బీరపాదుకైతే ఏమి యూజ్ చేయలేదు దీంట్లో ఓడబ్ల్యూడిసిలో నానబెట్టడం వలన. సో కంపల్సరీ మన గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు మాత్రం ఓడబ్ల్యూడిసి రెడీ చేసుకోండి, అన్నిటికీ యూజ్ అవుతుందన్నమాట. నేనైతే ఇప్పుడు ఈ బీరపాదుకి, చిక్కుడు పాదుకి, అలానే అంటే ఇది ఈ ముప్పై లీటర్లు అన్ని మొక్కలకి సరిపోవు. నా గార్డెన్లో దాదాపు హండ్రెడ్ అండ్ ట్వంటీ అలా ఉంటాయన్నమాట. మడిలో మొక్కలు కాకుండా అన్ని పార్ట్స్ ఉన్నాయి, గ్రో బ్యాగ్స్.
నేనైతే మరీ ఇంపార్టెంట్ వాటికి యూజ్ చేస్తున్నా. ఇప్పుడు మనకి క్రాప్కి వచ్చే ఉన్నాయి కదా, టమాటో, తర్వాత మన మునగ చెట్టు, ఇంకా దానిమ్మ కూడా కాయలతో ఉంది, జామ కూడా కాయలతో ఉంది. సో అలాంటి వాటిలన్నిటికీ ఇస్తున్నాను. మనం ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అంటే, ఒక ఈ వీక్ ఒక కొన్ని మొక్కలకి, నెక్స్ట్ వీక్ ఇంకొక వేరే మొక్కలకి అట్లా ఆల్టర్నేటివ్గా ఇచ్చుకుంటూ ఉంటే మనం కూడా పెద్ద మొత్తంలో టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్స్ అవి మెయింటైన్ చేయలేం కదా. సో టెర్రస్ మీద మనకి అంత కంఫర్ట్ ఉండదు. నేనైతే ఇలా ప్లాన్ చేసుకుంటా. కొన్ని రోజులు ఒక మొక్కలకి, కొన్ని రోజులు ఒక మొక్కలకి అట్లా ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడైతే అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నాను. ఇది మడిలో ఉంది దానిమ్మ, ఆల్రెడీ రెండు కాయలు ఉన్నాయి, ఇంకా చాలా పూత కూడా ఉంది. ఇక పాపాయ ప్లాంట్స్కి ఇంకా పసుపు ఆల్మోస్ట్ రెడీ అవుతుంది. మంచిగా సైజు రావాలి కదా పసుపు కొమ్ములు, అందుకనే పసుపు కూడా ఇస్తున్నాను. దీంట్లో ఉండే ఈ మనం ఇప్పుడు కలిపిన నాలుగు ఐటమ్స్ కూడా మొక్కలకి కంప్లీట్గా హెల్దీ ఫుడ్ అనమాట. అలానే వేరు పురుగులు అలాంటివి ఏమన్నా ఉన్నా పోవడం కోసం వేపపిండి వేసాను అనమాట. సో కంపల్సరీ ఇలాంటి ఫుడ్ ఒకటి రెడీ చేసి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇది. అలానే ఇంకా మన ఛానల్లో చాలా ఫర్టిలైజర్స్ ఉన్నాయి, చాలా తక్కువ తక్కువ కాస్ట్లోనే నేను ఇప్పుడు కలిపినవన్నీ కూడా నార్మల్గా నార్మల్ ప్రైజుల్లో నేను తీసుకున్న నల్ల నువ్వుల చెక్క పొడి కేజీ ఇరవై రూపాయలు అలానే తీసుకున్నాను. అలానే పిండి అయితే అది పురుగు పట్టి పాడైంది, సో పని చేయదు కాబట్టి మొక్కలకి యూజ్ చేస్తున్నాను. ఇంకా వేపపిండి కూడా చాలా తక్కువ ప్రైజే ఉంటుంది. ఇలా మనకి అవైలబుల్ ఉన్న అంతవరకు ఎక్కువ మనీ ఎక్కువ పెట్టేయకుండా అలా ఈజీగా తయారు చేసుకునే ఫర్టిలైజర్స్ అన్నీ మీకు షేర్ చేస్తున్నాను. సో మీరు కూడా కంపల్సరీ ఇట్లాంటి చిన్న చిన్న ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి మొక్కలకి, మంచి మంచి హార్వెస్ట్లు తీసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.